కొద్దిగా రౌండ్ షేప్లో గిట్ల వేస్తే ఈ టైప్.
సైడ్ కూర్చోనా? వెనుకకున్నది.
ఇలా కంది ఇలా.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కొనసాగిద్దాం విశ్వవిద్యాలయాలను.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం రెండు అంశాలపైన నిర్వహించడం జరుగుతుంది. ఒకటి, ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజు గారి గురించి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు చేసిన అసత్య ఆరోపణలను వ్యతిరేకిస్తూ బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఒక డిమాండు. మరొకటి, ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మార్చి 15 నుండి ఏప్రిల్ 30 వరకు 45 రోజులు పీడిత ప్రజల విముక్తి ప్రదాతలైన మహనీయుల జన్మదిన ఉత్సవాలు, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ ప్లీనరీ మొదటి ప్లీనరీ సమావేశాలు విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని R&B guest హౌస్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ధర్మ సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి గురించి అసత్య ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి 48 రోజుల్లో, 48 గంటల్లో ఆయన చేసిన ఆరోపణలను వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ, ఒకవేళ చెప్పని ఎడల నాగర్ కర్నూలు జిల్లాలో మరి ఆ నియోజకవర్గంలో ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు 10,000 మంది ముట్టడించి మరి ఆయనను వెంబడించి ఆయనను ఓడగొడతామని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. బహుజన్ సమాజ్ పార్టీ ఆర్ఎస్పి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడాన్ని మరి బహుజనవాదాన్ని దొరల దగ్గర తాకట్టు పెట్టిందనే ఉద్దేశంతో ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ సార్ గారు బహుజనవాదాన్ని దొరల దగ్గర ఉంచడం ఏందని చెప్పేసి మాట్లాడిన సందర్భంగా ఆయనను వ్యక్తిగతంగా ఆయన కుటుంబాన్ని దూషిస్తూ విశారదన్ సార్ గారి మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. మరి మీరు విశారదన్ సార్ గారి మీద ఆరోపణలు చేసే నైతిక హక్కు మీకు లేదని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మహనీయుల ఆలోచన విధానానికి జీవం పోసింది విశారదన్ సార్ గారు. కాన్షీరామ్ గారు వచ్చి బహుజన రాజ్యాన్ని స్థాపిద్దామని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ సమాజంలో ఏ చైతన్యం లేకపోతే 10-15 సంవత్సరాల నుండి మహనీయుల ఆలోచన విధానాన్ని, కాన్షీరామ్ పని విధానాన్ని మరి 15 సంవత్సరాల నుండి విశారదన్ సార్ గారు గ్రామ గ్రామానికి అనేక కార్యక్రమాల ద్వారా, పాదయాత్రల ద్వారా మరి సామాన్య ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ఆయన సమాజాన్ని ఎంతో చైతన్యం చేసి మహనీయుల ఉద్యమానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో పురుడు వేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి మీదికి ఏనాడు మహనీయుల గురించి మాట్లాడని, వాళ్ళ ఆలోచన విధానంతో సంబంధం లేని కాన్షీరామ్ గారే ఇక్కడికి వచ్చి బహుజన సమాజాన్ని నిర్మిద్దాం, మనమంతా బహుజనులంతా రాజ్యంలోకి రావాలని చెప్పేసి కాన్షీరామ్ గారు వచ్చినప్పుడు మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కరీంనగర్ ఎస్పీగా ఉండి ఎందుకు కాన్షీరామ్ గారిని కలవలేకపోయారు? ఆ రోజు కాన్షీరామ్ గారు బహుజన రాజ్యాన్ని స్థాపిద్దామన్నప్పుడు ఎందుకు కాన్షీరామ్ ఉద్యమానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మద్దతు తెలుపలేకపోయారు? మరి ఈ సందర్భంగా మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు కాన్షీరామ్ గారు వచ్చినప్పుడు మీరు ఒక హోదాలో ఉండి కాన్షీరామ్ గారు బహుజన రాజ్యాన్ని తీసుకొస్తున్నారు, మరి ఆయనకు ఒక 50,000 రూపాయల కాంట్రిబ్యూషన్ చేసిరా, 5,000 రూపాయల కాంట్రిబ్యూషన్ మీరు చేసిరా, ఆ రోజు ఎందుకు మీ బహుజనవాదం గుర్తుకు రాలేదు? ఈరోజు నీ జీవితాన్ని త్యాగం చేసిన అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, 50 సంవత్సరాలు సుఖవంతమైన జీవితాన్ని గడిపి మీరు ఈరోజు 5-6 సంవత్సరాలు వీఆర్ఎస్ ప్రకటించి ఈరోజు నేను త్యాగం చేసి వచ్చిన బహుజనవాదం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే మీరు మాట్లాడితేనే బహుజనవాదమా? మరి ఆ బహుజనవాదాన్ని 15 సంవత్సరాల నుంచి మహనీయుల ఆలోచనలకు ఇక్కడ జీవం లేకుండా పోయిందని చెప్పేసి విశారదన్ సార్ గారు మరి మూలాలు ఎక్కడ ఉన్నాయో అక్కడి నుంచి మరి బహుజన ఉద్యమాన్ని లేపుకుంటూ వచ్చిన విశారదన్ సార్ గారి గురించి మీరు మాట్లాడే హక్కు మీకు లేదని చెప్పేసి మేము పత్రికా ముఖంగా ఇక్కడ నుంచి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మాట్లాడినప్పుడే బహుజనవాదం అవుతుందా? మరి మహనీయుడు కాన్షీరామ్ గారు వచ్చినప్పుడు మీరు ఆ ఉద్యమానికి మీరు ఎందుకు మద్దతు తెలపలేదు? ఈరోజు విశారదన్ మహారాజు గారు సైకోలను తయారు చేసిర్రు, రోబోలను తయారు చేసిర్రు అని మీరు మాట్లాడుతున్నారు కదా. విశారదన్ సార్ గారు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎంతోమంది యువకులను, నాయకులను తయారు చేసి మహనీయుల సిద్ధాంతం మీద గంటలు గంటలుగా మాట్లాడే ఒక జ్ఞానాన్ని ఆయన ప్రసాదించడం జరిగింది. మరి మీరు కాన్షీరామ్ గురించి ఒక అర్ధగంట కూడా మాట్లాడలేని మీరు మీ కార్యకర్తలు మహనీయుల సిద్ధాంతం గురించి చెప్పకుండా మహనీయుల సిద్ధాంతాన్ని, మహనీయుల ఫోటోలను కనుమరుగు చేసి, ఈ బహుజన సిద్ధాంతాన్ని కనుమరుగు చేసి మిమ్మల్ని వ్యక్తిగతంగా మీ గుర్తింపు కోసమే పనిచేయడం జరుగుతుంది. అలాంటి మీరు ఎక్కడ తన ఫోటో, తన పేరు బయటకు రాకుండా మహనీయుల ఉద్యమానికి జీవం పోసిన విశారదన్ సార్ గారు ఎంతోమంది కార్యకర్తలను తయారు చేసి వాళ్ళు గ్రామ గ్రామాన అన్నం లేకున్నా డబ్బులు లేకున్నా ఒక ఆలోచనను పట్టుకొని గ్రామ గ్రామాన వెళ్ళి 3.5 కోట్ల మంది ప్రజల దగ్గరికి ఒక ఆలోచనను తీసుకుపోయి సమాజాన్ని చైతన్యం చేస్తే అలాంటి కార్యకర్తలను మీరు రోబోలు అని చెప్పేసి సైకోలను తయారు చేస్తుందని విశారదన్ సార్ నుండి విముక్తి కల్పించాలని చెప్పేసి మీరు వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమైన విషయం. ఇది మీ స్థాయికి తగ్గ మాటలు కాదు. కాబట్టి ఈ మాటలన్నింటినీ మీరు వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాము. ఎందుకు అనంటే మరి మీ పార్టీలో బహుజన్ సమాజ్ పార్టీలో ఎక్కడ మహనీయుల సిద్ధాంతం కనబడకుండా, మహనీయుల ఫోటోలు కనబడకుండా, కాన్షీరామ్ గారి గురించి చెప్పకుండా, ఆయన పోరాటం చెప్పకుండా, మహనీయుల జీవిత చరిత్రలు చెప్పకుండా కేవలం మిమ్మల్ని వ్యక్తిగతంగా త్యాగం చేసి వచ్చారని చెప్పేసి, ఉద్యోగానికి రాజీనామా చేసిరని చెప్పేసి మీరు వ్యక్తిగత గుర్తింపు కోసమే పనిచేస్తున్నారు. కానీ మరి మహనీయుల ఆలోచనలను తుంగలో కలపడం జరిగింది. ఇలాంటి సందర్భంలో మరి విశారదన్ సార్ గారు మహనీయుల ఆలోచన విధానానికి జీవం పోయడం జరిగింది. మరి విశారదన్ సార్ గారు మహనీయుల ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి ఆయన వార్డు మెంబర్కు పోటీ చేయండి, సర్పంచ్కు పోటీ చేయండి అని మీరు మాట్లాడుతున్నారు కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విశారదన్ సార్ గారు 10-15 సంవత్సరాల ఉద్యమ నిర్మాణం ద్వారా పోయిన ఎన్నికల్లో 50,000 ఓట్లు తాను మహనీయుల చరిత్ర మీద మహనీయుల చరిత్రను చెప్పి 50,000 ఓట్ల వరకు ఆయన సంపాదించడం జరిగింది. మరి మీరు కోట్ల రూపాయల ఖర్చుతోటి హెలికాప్టర్లను ప్రచారం చేసి ఆకాశమంతా ప్రచారం చేసి మీరు చేసింది ఏంటి అని అంటే బహుజన్ సమాజ్ పార్టీకి ఇంతకుముందు వచ్చిన ఓట్ల కంటే 1.5 లక్షల ఓట్లు తక్కువగా రావడం జరిగింది. మరి విశారదన్ సార్ గారు పునాదుల నుంచి బలంగా తయారు చేసుకొని వచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మహనీయుల చరిత్రని చెప్పి 50,000 ఓట్లను సృష్టించినప్పుడు మీరు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి మీరు చేసిన పని ఏంటి అని అంటే బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చే ఓట్లను మీరు తగ్గించడం జరిగింది. కాబట్టి మీరు ఒక ఓటు సృష్టించలేరు బహుజన్ సమాజ్ పార్టీకి. మీరు విశారదన్ సార్ గారి గురించి రాజకీయ సన్యాసం చేయాలి, కాన్షీరామ్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు, హిమాలయాలకు పోవాలని చెప్పి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు విశారదన్ గారే మహనీయుల ఆలోచన విధానాలతోటి ఓట్లను సృష్టించిండు. ఈ బహుజన్ సమాజ్ పార్టీ మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు వచ్చిన తర్వాత బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లు తగ్గడం జరిగింది. అలాంటి మీరు నేను వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఆయన 10-15 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఏం చేస్తున్నారో సమాజానికి కనిపిస్తున్నది. ఆయననే సొంతగా మానీయుల ఆలోచన విధానంతో 50,000 ఓట్లను సృష్టించడం జరిగింది. కింది స్థాయి కార్యకర్తలను, ఏమీ లేని నిరుపేదలను ఎమ్మెల్యేలుగా పోటీలుగా నిలబెట్టడం జరిగింది విశారదన్ సార్ గారు. మరి మీరు డబ్బున్నోళ్ళే రాజకీయాలు చేయాలని చెప్పేసి డబ్బున్న వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయి మీ దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటారని చెప్పేసి మీరు మాట్లాడారు కదా. మరి ఈ ఎలక్షన్ తర్వాత ఎవరి అభ్యర్థులు పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయారు మా దగ్గర లెక్కలతో సహా ఉన్నాయి, మేము రుజువు చేయగలుగుతాం. ధర్మ సమాజ్ పార్టీ నుంచి పోటీ చేసిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మ సమాజ్ పార్టీని విడిచి వెళ్ళిపోయినా మీరు చూపించగలుగుతారా?
కాబట్టి మీరు మాట్లాడే మాటలని అబద్ధపు మాటలు, బూటకపు మాటలు, ఆయన కుటుంబం గురించి మాట్లాడడము మీ స్థాయిని దిగజార్చుకునే మాటలు. కుటుంబం గురించి మాట్లాడాల్సి వస్తే మీ బావ వికారాబాదు ఎమ్మెల్యేగా మెతుకు ఆనంద్ కుమార్ గారికి మీరు అధికారంలో ఉన్నప్పుడే వీఆర్ఎస్ ప్రకటించకన్నా ముందే మీరు ఆయనకు ఎమ్మెల్యే టికెట్ను ఇప్పించడం జరిగింది. మీరు దొరల కింద పనిచేస్తుర్రు. అప్పటికి ఇప్పటికీ బీఆర్ఎస్ తోటి మీ ప్రయాణం ఉంది. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో మీ సోదరుడికి మీరు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకున్నారు. బయటికి బహుజనవాదం అంటున్నారు. మీరంతా అగ్రకుల నాయకత్వంలోనే కనసన్నలోనే పనిచేయడం జరుగుతున్నది. కాబట్టి మీరు బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలంతా అసలైన కార్యకర్తలు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. కొంతమంది మీకు భజన చేస్తున్నారు కానీ అసలైన కార్యకర్తలంతా మనోవేదనకు గురవుతున్నారు. దొరల దగ్గర పోయి బహుజనవాదాన్ని తాకట్టు పెట్టిరని చెప్పేసి వాళ్ళు బాధపడడం జరుగుతుంది. కాబట్టి మీరు బహుజన సమాజ్ పార్టీ ముసుగులో బీఆర్ఎస్ తోటి మీరు ప్రయాణం చేస్తున్నారు. ఎలక్షన్లైన మరుక్షణమే మీరు బీఆర్ఎస్తో పొత్తుకు పాకులాడడం జరిగింది. ఈ విషయము మీ బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు వెంకటేష్ చౌహాన్ గారే 2 నెలల నుంచి ఈ చర్చలు జరుగుతున్నాయని చెప్పి ఆయన మీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. మరి ఎక్కడ నిజాయితీ ఉంది, ఎక్కడ అబద్ధం ఉందో సమాజం అంతా చూస్తున్నది. నిక్కచ్చిగా నిజాయితీగా మరి ఎక్కడ అమ్ముడు పోకుండా విశారదన్ సార్ గారు మరి సమాజాన్ని నిర్మిస్తున్నారు. అంత గొప్ప పోరాటం చేస్తున్న విశారదన్ సార్ గారి గురించి మీరు అసత్యంగా ఆరోపణలు చేసిన ఆ మాటలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
హలో,
మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకపోతే 48 గంటల్లో క్షమాపణ చెప్పకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము హెచ్చరించడం జరుగుతుంది.
చెప్పండి. మీటింగ్లో
కాన్షీరామ్కు మహనీయుల ఉద్యమానికి జీవం పోసే ఏకైక పార్టీ, ఏకైక నాయకుడు విశారదన్ సార్ గారే.
ఓకే.
ఎక్కడ ఆయన ఫోటో రాకుండా బయటకు రాకుండా వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఎక్కడ తన ఫోటో బయటకు రాకుండా కేవలం మహనీయులను పరిచయం చేసిన నిజమైన నాయకుడు ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ సార్ గారే.
నేను సెండ్ చేసిన, పంపిన. సరే, ఉండండి. 3
మరి ఆయన చేసిన 10,000 కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా ఏమైందో అని చెప్పేసి మీరు అంటున్నారు కదా.
ఓకే, 2
ఈరోజు విశారదన్ సార్ గారు 10,000 కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా 3.5 కోట్ల మంది అయిన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల మనసులో ఒక ఆలోచన వచ్చింది.
6.
మన ఓట్లు మనం వేసుకోవాలి, మన రాజ్యం మనం స్థాపించుకోవాలి అని చెప్పేసి ఒక ఆలోచన మొదలైంది.
సరే సరే, 3.
కులాలలో చైతన్యం వచ్చింది. అది ఓటు రూపంగా మారకపోవచ్చు కాక భవిష్యత్తులో మారచ్చు. కానీ విశారదన్ సార్ మహారాజు గారి పాదయాత్ర ద్వారా సమాజంలో ఒక ఆలోచన విధానం మొదలైంది.
సరే, నేను సెండ్ చేసిన, పంపి.
మరి కాన్షీరామ్ గారు 20 ఏళ్ళు కష్టపడి పార్టీని ప్రారంభించడం జరిగింది. 30 ఏళ్లకు ఆయన పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది.
సరే.
అదే దారిలో మరి విశారదన్ సార్ గారు ప్రయాణం చేస్తున్నారు.
చెప్పండి.
మీరు వచ్చి 2 రోజులు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల్లోనే బహుజన ఉద్యమాన్ని, బహుజన సిద్ధాంతాన్ని మొత్తం దొరల దగ్గర తాకట్టు పెట్టి మరి మీరు అయోమయానికి గురి చేస్తున్నారు. కాబట్టి మీరే రాజకీయ సన్యాసం చేయాలని చెప్పేసి మీరే రాజకీయాల నుంచి తప్పుకోవాలా. బహుజన సిద్ధాంతాన్ని మీరు దొరల దగ్గర తాకట్టు పెట్టిర్రు, మీరే బహుజన సిద్ధాంతాన్ని అయోమయానికి గురి చేస్తున్నారు. మీ కుటుంబానికి అగ్రకుల పార్టీల దగ్గర ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకుంటారు. మీరు అగ్రకుల పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు మీరు ఇస్తారు, మీరే విత్డ్రాలు చేపిస్తారు. ఎలక్షన్లు అయిపోయినక్కడే ఎలక్షన్లు జరిగేటప్పుడు యుద్ధం చేస్తున్నట్లు మీరు పోరాటం చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. ఎలక్షన్ యుద్ధం అయిపోగానే ఏ దొరల మీద అయితే మీరు యుద్ధం ప్రకటించారో అదే దొరలతోటి మీరు కుమ్మక్క అయిపోయారు. కాబట్టి మీరే అసలైన బహుజన ద్రోహి. మీరు బహుజన ఉద్యమానికి మీరు ద్రోహం చేస్తున్నారు. కాబట్టి మీరే బహుజన ఈ యుద్ధం నుంచి తప్పుకోవాలని చెప్పేసి మీరు రాజకీయ సన్యాసం తీసుకోవాలని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు విశారదన్ సార్ మీద చేసిన అబద్ధపు అసత్య ప్రచారాలు, మీరు మాట్లాడిన మాటలు, అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము నిజామాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరొక ముఖ్య విషయం ఏంటి అని అంటే, మార్చి 15న కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా రేపు మార్చి 15 నుండి ఏప్రిల్ 30 వరకు 45 రోజులు పీడిత ప్రజల విముక్తి ప్రదాతల జయంతి ఉత్సవాలు, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ మొదటి ప్లీనరీ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి.
హలో. చెప్పు. సౌండ్ టోటల్ ముగ్గురేనా?
కాబట్టి మరి రేపటి నుంచి 45 రోజులు జిల్లా నుంచి మండల గ్రామ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు మరి ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి.
చిన్న మళ్ళీ ఇద్దరు నాలుగురా?
మరి మహనీయుల జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా ధర్మ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులంతా ఈరోజు మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామనంటే మరి మహనీయులైన జ్యోతిరావు పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ గారు జయంతులు వస్తున్న ఈ మాసంలో మరి ఆ జయంతి కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలందరినీ మరి పత్రికా ముఖంగా కోరుతున్నాము. కాబట్టి మహనీయుల జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ అందరికీ జై భీమ్, జై భారత్ రాజ్యాంగం. విజయవంతం చేద్దాం పీడిత ప్రజల విముక్తి ప్రదాతల జయంతి ఉత్సవాలను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం పీడిత ప్రజల విముక్తి. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.